నమస్తే అండి. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం పాలకులు భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రమాణం చేస్తారు. ప్రమాణం చేసేటప్పుడు ప్రజలను పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రజలను సమభావంతో సమన్యాయం చేస్తాము అని చెప్పేసేసి రాజ్యాంగబద్ధంగా, భారత రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేస్తారు. అయితే ఎన్నికలకు ముందు రాజకీయాలు ఉండాలి, ఎన్నికల తరువాత రాజ్యాంగబద్ధంగా అందరికీ సమన్యాయం చేయాలి. అంతేకాని 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎవరూ సహాయపడకూడదు, సహాయపడితే వారికి పాలు పోసి పామును పోషించినట్లే అవుతుంది అని చెప్పేసేసి అనొచ్చా అని ఇప్పుడు చాలామంది అంటున్నటువంటి విషయము. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని అంటే అది వేరే విషయము, మిగిలిన వారు కూడా నెటిజన్లు కొంతమంది అంటున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు నాకు తెలిసినంత మట్టుకు పరిజ్ఞానంతో చెప్పినటువంటిది ఏంటంటే, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ మాట అనొచ్చా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సహాయం చేస్తే పాముని పాలు పోసి పెంచినట్లే అవుతుంది, ఎవరు సహాయం చేయకూడదు అనేటటువంటి విధంగా. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు అక్కడ ప్రభుత్వానికి. అయితే వాళ్ళకి అధికారం ఉంది, కానీ ప్రజలను ఆయన ఇక్కడ అనడం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి అన్నటువంటిది. అది కూడా ఎక్కడన్నారు, ఏమైనా శాసనసభలో అన్నారా, లేకపోతే ఏమైనా అధికారులతో సమావేశంలో అన్నారా? అదేం కాదు, ఒక కార్యకర్తలు తమ పార్టీ యొక్క కార్యకర్తలతో సమావేశంలో ఆయన చెప్పారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి ఏమైనా పనులు కావచ్చు, అట్లాంటి వాటికి తావ ఇవ్వకూడదు, అవకాశం కల్పించకూడదు అనేటటువంటి విధంగా తమ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన చెప్తున్నారు. కాబట్టి ఇది తప్పు అయితే అనిపించదు ఒక విధంగా చూస్తే. కానీ ఇంకొక కోణంలో ఆలోచిస్తే ఇది ప్రజలంతమందికి కూడా అనేటటువంటి విషయం కాదు, అక్కడ అనలేదు. ప్రజలు అంతమందికి కూడా సంబంధించి వైసీపీకి 40% ఓట్ బ్యాంక్ ఉంది, ఈ 40% వైసీపీ ఓట్ బ్యాంక్ ఆ ప్రజలకు ఆయన అది చెప్పారా అని అంటే అది కాదు, ఓటు వేసిన వాళ్ళంతమందికి కూడా కాదు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పనులు చేస్తారు? వాళ్ళ ప్రభుత్వం వస్తే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఈ ప్రభుత్వం వస్తే ఈ పనులు ఈ ప్రభుత్వం చేసుకుంటుంది. ప్రజలకు కావలసింది అక్కడ ప్రజలకి అని కలిపితే అక్కడ అయింది తప్పు.
ప్రజలకు సమన్యాయము చేస్తారు, రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసినటువంటి. అంతేగాని ఒక పార్టీకి చేస్తాను అని అక్కడ చెప్పలేదు. ఒక పార్టీకి న్యాయం చేసుకుంటాం మా పార్టీకే అని చెప్పలేదు. కాబట్టి అక్కడ ఇది పొరపాటు అని అయితే నేనైతే భావించడం లేదు. కానీ అంతమంది కూడా ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈ విధమైనటువంటి మాటలు అనొచ్చా అని అంటున్నారు. కానీ ఆయన భావన కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తల సమావేశంలో చెప్పారు. అంతేగాని అధికారులకి దిశానిర్దేశం చేసి వైసీపీకి ఓటు వేసినటువంటి వాళ్ళకి మీరు ఏ పనులు చేయకూడదు అని చెప్తే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ చేస్తే అది పాముకి పాలు పోసి పోషించినట్లే అవుతుంది అని చెప్పారనుకోండి, అది చాలా పొరపాటు. అట్లాంటి పని చేయకూడదు. కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చూడలేదు, పార్టీలకు అతీతంగా ఇచ్చారు, ఓకే, ఈబీసీ నేస్తం ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, ఇతర పథకాలు ఇచ్చారు, ఓటు వేసినటువంటి వాళ్ళకి కానీ వేయనటువంటి వాళ్ళకి కానీ ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు, కాపులకు, రెడ్డిలకి ఇచ్చారు ఈబీసీ కింద, ఇట్లా వైశ్యులకి ఇచ్చారు, ఇట్లాగన్నీ ఆయన చేశారు, కాదనటంలే. కానీ చంద్రబాబు గారు అనేది కూడా కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇట్లాగా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పనులు చేయకండి అని. ఇది మన వ్యవస్థ అన్నది పెద్దది. మన వ్యవస్థ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా లోగడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కంటే ఎక్కువ పనులు చేయించుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే ఇతరత్ర ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు చేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కువగా సొంత పార్టీ నాయకుల కంటే ఎక్కువ పనులు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ వ్యవస్థ అన్నది ఒక పెద్ద వ్యవస్థ ఇది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా చూస్తే ఆయన ప్రజలను ఉద్దేశించి కాదు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి అందులో ఉన్నటువంటి నాయకులకి ఏ విధంగా సహాయపడకూడదు మీరు అనేటటువంటి విధంగా చెప్పుకొచ్చినటువంటి సందర్భము. కనుక ఇది ఒక విధంగా ఆ పార్టీ కార్యకర్తలతో ఆ పార్టీకి సంబంధించినటువంటిది ఆ విధంగా చెప్పటం ఒక విధంగా అది అక్కడ పొరపాటు కాదు అని అనుకోవచ్చు. అయితే ఇది చంద్రబాబు గారు చెప్పేది అది పొరపాట లేకపోతే అది నిజమా, పొరపాటు కాదా అన్నటువంటిది మీరు కామెంట్ తెలియచేయండి. నమస్తే.